India China border అంటే మనందరికీ యుద్ధ ట్యాంకులు, మిలిటరీ బలగాలే గుర్తుకొస్తాయి. కానీ ఇప్పుడు వీటితో పాటు ఇంకో సైలెంట్ వార్ స్టార్ట్ చేసింది చైనా. అదే వాటర్ వార్. ఇప్పటి వరకు తుపాకులు, విమానాలు, ట్యాంకులు, ఆర్మీతో ఇండియాపై దాడికి తెగబడిన చైనా వాటన్నింటితో ఏమీ చేయలేకపోతుందని అర్థం చేసుకుని ఇప్పుడు నీళ్లతో భారత్ని దెబ్బ కొట్టాలని ప్లాన్ చేసింది. ఒకవేళ ఈ ప్లాన్లో చైనా సక్సెస్ అయితే రాత్రికి రాత్రి భారతదేశపు రూపురేఖలని మార్చేయగలదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు భారత్ని తన ముందు మోకరిల్లేలా చేసుకోగలదు. అంతేకాదు, చైనా ప్లాన్ సక్సెస్ అయితే భారత ఈశాన్య రాష్ట్రాలన్నీ మనుషులు జీవించలేని దుర్భర ప్రాంతాలుగా మారిపోతాయి. లక్షల మంది భారతీయులు నిరాశ్రయులు అవుతారు, వేల మంది ప్రాణాలు కోల్పోతారు. అందుకే వీటన్నింటినీ ఎదుర్కోవడానికి కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన కౌంటర్ ప్లాన్ రెడీ చేసింది. Hi and welcome to India Matters. Himalaya శిఖరాలలో పుట్టి tibet పీఠభూమి గుండా ప్రవహిస్తూ భారత ఈశాన్య రాష్ట్రాలను సస్యశ్యామలం చేస్తూ బంగ్లాదేశ్ జీవనదిగా పేరు పొందిన నది బ్రహ్మపుత్ర నది. ఈ నది ఇప్పుడు అణుశక్తి దేశాలైన భారత్, చైనా మధ్య ఒక ప్రమాదకరమైన యుద్ధానికి కేంద్రంగా మారింది. మన బ్రహ్మపుత్ర నదిగా పిలిచే ఈ నదిని చైనీస్ ప్రజలు యార్లాంగ్ సాంగ్సే అని పిలుచుకుంటారు. ఈ నది పైన చైనా tibet ప్రాంతంలో ప్రపంచంలోనే అతిపెద్ద సూపర్ డ్యామ్ నిర్మిస్తుంది. arunachal pradesh సరిహద్దుల్లోని tibet భూభాగంలో ఈ మెగా ప్రాజెక్ట్ కట్టబోతోంది. ఈ మెగా ప్రాజెక్టుని 2030 నాటికి పూర్తి చేయాలని టార్గెట్ గా పెట్టుకుంది డ్రాగన్ దేశం. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ పూర్తయితే అది చైనాకు బ్రహ్మపుత్ర నదిపై కంప్లీట్ స్ట్రాటజికల్ డామినెన్స్ ఇస్తుంది. అందుకే ఈ ప్రాజెక్ట్ ఈశాన్య రాష్ట్రాలకు ఒక పెద్ద టైం బాంబ్లా మారింది. ఈ డ్యామ్ పూర్తి చేశాక చైనా ఎప్పుడైనా ఇండియాని ఇబ్బంది పెట్టాలనుకుంటే సడన్ గా ఈ డ్యామ్ గేట్లు తెరిస్తే చాలు, arunachal pradesh, అస్సాం ఈ రెండు రాష్ట్రాలు ఊహించని భారీ వరదలతో అల్లకల్లోలం అవుతాయి. లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులవుతారు. పంట పొలాలు నామరూపాలు లేకుండా కొట్టుకుపోతాయి. అలా కాకుండా ఒకవేళ వర్షాలు తక్కువగా ఉన్నప్పుడు చైనా నీటిని రిలీజ్ చేయకపోతే మన రాష్ట్రాలు భయంకరమైన కరువు పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే భవిష్యత్తులో మన ప్రజల జీవితాలు చైనా గుప్పిట్లోకి వెళ్ళిపోతాయన్నమాట. అప్పుడు చైనా ఈ డ్యామ్ని బూచిగా చూపించి మన భారతదేశాన్ని లొంగ తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు. చైనా కడుతున్న ఈ మెగా ప్రాజెక్ట్ వల్ల భారత్కి పొంచి ఉన్న ప్రమాదాన్ని ముందుగానే అర్థం చేసుకున్న మన గవర్నమెంట్ ఒక చారిత్రక నిర్ణయం తీసుకుంది. చైనా కట్టబోతున్న మెగా డ్యామ్కి పోటీగా అరుణాచల్ ప్రదేశ్లో దిబాంగ్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది. ఇది కేవలం ఒక డ్యామ్ మాత్రమే కాదు, ఇది ఓ రకంగా ఈశాన్య రాష్ట్రాలకి, ఇంకా మాట్లాడితే చైనా నుంచి మొత్తం భారత్కి ఒక రక్షణ కవచం లాంటిది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన కాంక్రీట్ గ్రావిటీ డ్యామ్గా దీన్ని నిర్మించబోతోంది మన గవర్నమెంట్. ఈ ప్రాజెక్ట్ చైనా వైపు నుంచి వచ్చే నీటిని నియంత్రించి వరదల ప్రమాదాన్ని చాలా వరకు తగ్గిస్తుంది.
అలాగే స్టోర్ చేసుకున్న నీటిని చైనా ఎప్పుడైనా నీళ్లు వదలకుండా బ్యాన్ చేస్తే వాటిని ఉపయోగించుకోవడానికి కూడా వీలుస్తుంది ఈ డ్యామ్. ఈ దిబాంగ్ మల్టీపర్పస్ ప్రాజెక్టులోని ప్రధాన డ్యామ్ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థ ఎన్హెచ్పిసి లిమిటెడ్ 17,069 కోట్లతో బిడ్ కూడా దాఖలు చేసింది. గతేడాది ప్రధాని మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగిన ఈ ప్రాజెక్ట్ 278 మీటర్ల ఎత్తులో ఉండి దేశంలోనే ఎత్తైన ఆనకట్టగా రికార్డులకు ఎక్కబోతోంది. ఈ ప్రాజెక్టు ఏడాదికి 11,223 మిలియన్ యూనిట్లు అంటే 2,880 మెగావాట్ల కరెంటుని ఉత్పత్తి చేయగలదు. ఈ ప్రాజెక్టు వల్ల చైనా మనపై నీటిని ఒక ఆయుధంగా ఉపయోగించే అవకాశం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. చైనా ఒకవేళ వాళ్ళ డ్యామ్ నుంచి సడన్ గా నీళ్లు రిలీజ్ చేస్తే మన డ్యామ్ ఆ నీటిని ప్రవాహానికి ఒక అడ్డుగోడలా నిలబడి భారత భూభాగాలు వరద బారిన పడకుండా కాపాడుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మన దేశానికి స్ట్రాటజికల్ గా, సెక్యూరిటీ పరంగా చాలా స్ట్రాంగ్ హోల్డ్ కల్పిస్తుంది ఈ డ్యామ్. ముందు మన ఈశాన్య రాష్ట్రాలని కాపాడుకోవడానికి, అక్కడి ప్రజలకు ఒక బలమైన భరోసా ఇవ్వడానికి ఈ డ్యామ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే ఈ దిబాంగ్ ప్రాజెక్టుని సూపర్ స్పీడ్తో నిర్మించి 91 నెలల్లో పూర్తి చేయాలని, 2032 కల్లా అందుబాటులోకి తీసుకురావాలని గవర్నమెంట్ లక్ష్యంగా పెట్టుకుంది. అంటే చైనా డ్యామ్ పూర్తయిన 2 ఏళ్లలో మన డ్యామ్ కూడా పూర్తి కావాలనేది ప్రభుత్వం టార్గెట్ అన్నమాట. ఒకవేళ భారత్ ఈ ప్రాజెక్టుని అనుకున్న టైంలోగా పూర్తి చేస్తే భారతదేశం నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ చైనాతో ఢీ అంటే ఢీ అనే స్థాయికి మనల్ని చేర్చడమే కాకుండా ప్రపంచ ఇంజనీరింగ్ అద్భుతాల్లో ఒకటిగా నిలిచిపోతుంది. మరి మనందరం కూడా అనుకున్న టైంలో అనుకున్న స్థాయిలో ఈ ప్రాజెక్టుని మన భారత్ పూర్తి చేయాలని, చైనా ఈవిల్ ప్లాన్కి చెక్ పెట్టగలిగే స్థాయికి చేరుకోవాలని కోరుకుందాం. ఇది ఇవాల్టి India Matters. అండ్ వచ్చే వారం ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.